హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు సారీ చెప్పాలని. ఈ కథను రచించిన వారు అనన్య. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని ఆ పెద్దాయన అన్న మాటలే రాజేష్ చెవుల్లో ధ్వనిస్తూ ఉన్నాయి. బైక్ నడుపుతున్నాడు కానీ చుట్టూ నడుస్తున్న వాహనాల రొద, హారన్లు ఇవేమీ తనకి వినిపించడం లేదు. ఆ పెద్దాయనే గుర్తొస్తున్నారు. ఈ మధ్య రాజేష్కి ఆఫీస్లో పని ఎక్కువైంది. ఆ విసుగంతా తన మీదే చూపిస్తున్నాడని అతని భార్య నిత్య ఆరోపిస్తూనే ఉంది. పేరుకి ఏరియా హెడ్డే అయినా చెప్పుకోవడానికి, ఖర్చు చేయటానికి జీతం బానే అందుతున్నా చేసే ఉద్యోగం మార్కెటింగ్ రంగంలో అవ్వడం వల్ల కార్లో తిరగటానికి 1కి 2 గంటలు పడుతుందని బైక్ మీదే గంటల కొద్దీ గడపడం వల్ల నడుము, మణికట్లు నొప్పులు రావడం, దుమ్ము ధూళి వల్ల దగ్గులు, తలనొప్పులు, జుట్టు ఊడటం ఒకటేమిటి ఎన్నైనా వస్తున్నాయి ఇబ్బందులు. ఈ యాతనకి తోడు ఉద్యోగంలో టార్గెట్లు, శారీరకంగా మానసికంగా ఒత్తిడి ఎక్కువైపోతూ పెళ్ళాం బిడ్డలతో గడపటమే లేదు సరికదా మాట్లాడే నాలుగు మాటల్లోనూ విసుగు చిరాకు ఉంటున్నాయి. నిత్య చెప్పటమే కాదు తనకీ తెలుస్తోంది. కానీ ఎంత వద్దనుకున్నా ఈ కోపం విసుగు ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నాయి. ఉదయం అదే జరిగింది. చిన్న విషయానికి ఇంట్లో చిలికి చిలికి గాలివాన అయ్యింది. తన పైస్థాయి మేనేజర్ ఒకతను ఊళ్ళోకి వస్తున్నానని కబురు పెట్టాడు. అతనికి పిల్లనిచ్చిన మామగారు ఏదో సర్జరీ కోసం ఈ ఊళ్ళో ఆసుపత్రిలో చేరారని, ఆయన్ని చూడ్డానికి వస్తున్నానని, రాజేష్ కూడా అక్కడికే వస్తే ప్రాజెక్ట్ విషయాలు అక్కడే చర్చించవచ్చని చెప్పాడు. అసలే టార్గెట్లు అవ్వటానికి టైం తక్కువ ఉందని టెన్షన్లో ఉంటే అతన్ని కలవటానికి ఒక రోజంతా వృధా అయిపోతే ఎలా? పైగా ఆ ఆసుపత్రి ఊరికి ఆ చివరన ఉంది. రాను పోను 4 గంటలు పోతాయి. ఇక అక్కడ చర్చలంటే ఇంకో 4-5 గంటలు పట్టేస్తాయి. కానీ ఇప్పుడు రానని అనలేని పరిస్థితి. ఇంకో నెలలో రివ్యూ మీటింగ్లుంటాయి. ఈ బాస్ ఇచ్చే రివ్యూని బట్టే రాజేష్కి జీతం పెరుగుతుంది. ఇలాంటి సమయంలో అతనితో రాలేనని చెప్పటం రిస్కే. దాంతో చేసేదేం లేక వెళ్దామని నిర్ణయించుకున్నాడు. ఉదయమే బయలుదేరుతానని నిత్యకి చెప్పాడు.
ఉదయం పిల్లవాడిని స్కూల్ కి సిద్ధం చేస్తూ ఇడ్లీలు వేసి పెట్టింది. పచ్చడిలో ఉప్పు వేయలేదని కేకలేశాడు. అయ్యో ఇంకా వేయలేదు అప్పుడే వడ్డించేసుకున్నావా? అంది. అప్పుడేనా? 7ంటికి బయల్దేరాలి అని ముందే చెప్పాను కదా అన్నాడు. చంటిగాడికి స్నానం చేయించడానికి వెళ్ళాను. ఇదిగో వస్తున్నా ఒక్క నిమిషం అంది. చట్నీ అంతా చేసినదానివి ఉప్పు వేయటానికి ముహూర్తం కుదర్లేదా తమరికి? అని విసుక్కున్నాడు. వాడు బాత్ రూమ్ కి వెళ్ళాడు అందుకే వెళ్ళాను. వచ్చి వేద్దామనుకున్నాను. ఈలోపే నువ్వు వచ్చేశావు అంది. అంటే నేను రావటమే తప్పంటావు. పోనీ మళ్ళీ గదిలోకి వెళ్ళి ఒక అరగంటసేపు అద్దం ముందు నుంచొని రానా? అని మళ్ళీ చిర్రుబుర్రులాడాడు. ఇదిగో వచ్చేశా ఆ ప్లేట్ పక్కకి పెట్టేసెయ్. ఇదిగో ఉప్పు వేసిన చట్నీ ఈ ప్లేట్లో తిను అని ఇంకో ప్లేట్ అందించింది. అందులోకి ఇడ్లీలను మార్చింది. ఇప్పుడు ఆ పచ్చడేం చేస్తావు? పడేస్తావా? అన్నాడు. పడేయలేనులే అంది. డబ్బులు ఎక్కువైపోయాయి నీకు. సంపాదించేవాడికి తెలుస్తుంది బాధ అన్నాడు. పడేయను మహాప్రభో నీకు టైం అవుతోంది గదా బయల్దేరు ముందు అనంది. అంటే నోరు మూసుకోమంటున్నావు అంతేకదా? కాదు నిజంగానే టైం అవుతోంది కదా ఇబ్బంది పడతావని. మొగుడితో తప్ప అందరితోనూ సవ్యంగానే మాట్లాడతావు. నా ఖర్మ. ఇప్పుడు నేను ఏమన్నాను? ఏమీ అనలేదు. నాకే ఊసుపోక అరుస్తున్నాను. సరే వాడికి టైం అవుతోంది. స్నానం చేయించాలి. నువ్వు తినేశాక ఈ కాఫీ తాగి తలుపు దగ్గరికి వేసి వెళ్ళిపో. వేస్తానులే మీ ఇంట్లోలాగా వదిలేసి వెళ్ళను. ఏంటి? ఏమన్నావ్? ఏం లేదు. అంత ధైర్యమా? లేదు ఏదో అన్నావు చెప్పు. నిన్ను చాలా చక్కగా పెంచారని అంటున్నాన్లే. ఇప్పుడు ఆ మాటలు మాట్లాడే టైం ఉందా నీకు? పొద్దున్నే లేచి వాడిని తెమిల్చి నాకు టిఫిన్ దగ్గరుండి పెట్టొచ్చుగదా? రోజూ అలాగే పెడుతున్నాను కదా! ఈరోజు వాడి స్కూల్ టైంలో నువ్వు బయలుదేరుతున్నావు రోజుకంటే త్వరగా. అవును అదీ నా తప్పే. చాలా సంతోషం. ఈ కాలంలో పెళ్ళానికి ఇవన్నీ ఏం తెలుస్తాయి? మొగుడు ఎంత కష్టపడి వచ్చినా అనవసరం. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఆడవాళ్ళందర్నీ ఒకతాటికి కట్టి స్టేట్మెంట్లు ఇస్తున్నావా? ఇక చాలు రాజేష్ నీకు వాడికి టైం అవుతోంది. నువ్వు మాట్లాడమంటే మాట్లాడతాను. వద్దంటే ఆపేస్తాను. అదే కదా నీకు కావాల్సింది. అది కావాలి ఇది కావాలి అని పోరు పెట్టే పెళ్ళాం దొరికితే బావుండేది నీకు. అడగట్లేదు కదా అందుకే ఇంకా లోకువయ్యాను. పెళ్ళైన కొత్తల్లోనే బావుండేది. వస్తూ వస్తూ మల్లెపూలో, పానీపూరీలో, చెరుకురసమో ఏదో ఒకటి తెచ్చేవాడివి. ఇప్పుడు ఇంటికి రావటమంటేనే బాధైపోయింది నీకు. అయినా ఏనాడు ఏమి అడక్కుండా సహకరిస్తుంటే నాకు మిగిలేదిదే.
ఏదో ఒకటి చెయ్యి. పొద్దున్నే ఈ డిస్కషన్లు నా వల్ల కాదు. ఈ టెన్షన్లన్నీ చూపించటానికి నేనే దొరికాను. నువ్వు కూడా అందరితోనూ బానే మాట్లాడతావు. నా విషయానికి వచ్చేసరికే కారాలు మిరియాలు నూరుతావు. పెళ్ళాం అంటే మొగుళ్ళందరికీ లోకువే. నువ్వు కూడా మగాళ్ళందర్నీ ఒకతాటికి కట్టి మాట్లాడుతున్నావు గదా! పానీపూరి కావాలంటే నువ్వు కొనుక్కుని తినొచ్చుగదా నన్నిలా దెప్పకపోతే? ఇంతసేపూ నీ గురించే నువ్వు ఆలోచిస్తున్నావు. నాకేం చేస్తున్నావు? ఈ కాఫీ కూడా వేడిగా లేదు. చలిలో 20 కిలోమీటర్లు బైక్ మీద వెళ్ళాలి. వేడి కాఫీ తాగే యోగం కూడా లేదు నాకు. ఇంకొక అరగంట నా మీద అరువు. అప్పుడు కాఫీ వేడిగా ఉంటుంది మరి. నాకు కావలసింది పానీపూరి కాదు, అది తెచ్చిచ్చే నీ ప్రేమ, ఆదరణ అని అర్థం చేసుకోవు. ఛీ! చెప్పినా నన్ను అర్థం చేసుకోదు. పైగా నేనే తనని అర్థం చేసుకోవాలట. బయటికి వెళ్ళే మొగుణ్ణి చిరునవ్వుతో పంపించటం ఎప్పటికి వస్తుందో ఏంటో నీకు. అయినా నిన్ను అని ఏం లాభం? ఎవరి నుంచో వచ్చిన పోలికలు. రాజేష్ అంటే నన్నను, మా అమ్మానాన్నల్ని అనొద్దు చాలాసార్లు చెప్పాను. నాకు చిరునవ్వు నవ్వాలనే ఉంది. ఇలా ఉండడం నాకేం ఇష్టం కాదు. నా మీద పొద్దున్నే ఇలా అరుస్తుంటే ఎలా నవ్వమంటావు? అంది నిత్య కన్నీళ్లు పెట్టుకుంటూ. మాట్లాడితే ఈ ఏడుపొకటి అంటూ కాఫీ తాగకుండానే విసురుగా బయటకు వెళ్ళి బైక్ స్టార్ట్ చేసి రోడ్డున పడ్డాడు రాజేష్. చెవిలో ఎఫ్ఎంలో పాటలు పెట్టుకుని వింటూ 20 కిలోమీటర్లు నగర వాహన సముద్రాన్ని ఈది వెళ్ళేసరికి కాస్త మూడ్ మారింది రాజేష్కి. హాస్పిటల్లో రాజేష్ బాస్ సత్యాని కలిశాడు. ఐసీయూలో అతని మామగారిని ఒకసారి పలకరించి ఐసీయూ వెయిటింగ్ ఏరియాలో మూలకున్న రెండు కుర్చీలు చూసుకుని కూర్చున్నారిద్దరూ. సత్య తన బావమరిదితో నేను కాసేపు ఇక్కడ ఉంటాను గదా, ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళిరా అని పంపించాడు. కాసేపు ఆఫీస్ విషయాలు చర్చించుకున్నాక క్యాంటీన్లో బిస్కెట్లు, టీ లాగించి మామూలుగా రాజకీయాలు, షేర్ మార్కెట్ల కబుర్లు చెప్పుకుంటున్నారిద్దరూ. రెండు కుర్చీల అవతల కూర్చున్న ఒక వృద్ధుడిని ఇంతవరకు వాళ్ళు గమనించలేదు. ఆయనే రాజేష్ని పిలిచి, బాబూ ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టాను. నా బ్యాగ్ ఇక్కడుంది. ఐసీయూ నుంచి నర్స్ నన్ను రమ్మని పిలిచింది. ఒకసారి వెళ్తాను. కొంచెం నా ఫోను, బ్యాగు చూస్తారా ప్లీజ్ అని అన్నాడు. రాజేష్ వాచి చూసుకుంటూ నేనిక్కడ ఇంకో అరగంట మాత్రమే ఉంటానండి. ఈయన కూడా ఇంక బయలుదేరుతున్నారు అన్నాడు. అబ్బే 5 నిమిషాల్లో వచ్చేస్తాను బాబూ అన్నారాయన. సరే వెళ్ళిరండి అన్నాడు రాజేష్. ఆ పెద్దాయన నడిచి వెళ్తుంటే గమనించాడు రాజేష్.
చేతివేళ్ళు సన్నగా వణుకుతున్నాయి. చిన్నపిల్లలకంటే చిన్నగా బుడిబుడి అడుగులు వేస్తూ నడిచి లిఫ్ట్ వైపుకి వెళ్తున్నాడు. 80 ఏళ్లపైనే వుంటుంది వయసు. కాటన్ తెల్ల పంచ మీద లేత నీలంరంగు చొక్కా వేసుకున్నాడు. చిన్న సంచీ చేతిలో పట్టుకుని నెమ్మదిగా ఆ చిన్న చిన్న అడుగులతో లిఫ్ట్ చేరుకున్నారు. పాపం కదా రాజేష్! పెద్దవాళ్ళకి ఎంత కష్టం. పిల్లలంతా ఏ ఎన్నారైలో అయ్యుంటారు. ఐసీయూలో వున్నది ఆయన భార్య అయ్యుంటుంది అన్నాడు సత్య. అయ్యుండొచ్చు అన్నాడు రాజేష్ ఏదో ఆలోచిస్తున్నట్లుగా తల ఊపుతూ. పిల్లలు ఏ అమెరికాకో, ఆస్ట్రేలియాకో చదువుకో, ఉద్యోగానికో వెళ్తాం అన్నప్పుడు ఆనందంతో అందరికీ మా వాడు ఆ దేశంలో వున్నాడు, మా అమ్మాయి ఈ దేశంలో కాపురానికి వెళ్ళింది అని చెప్పుకుంటారు. తీరా పిల్లల ఆదరణ తల్లిదండ్రులకు అవసరం అయ్యేసరికి వాళ్ళు రారు, రాలేరు. ఇక్కడ వీళ్ళు ఒక్కరే ఉండిపోతారు. ఇప్పుడు మా బావమరిదిని చూడు. ఇక్కడ వున్నాడు గనుక తండ్రిని చూసుకుంటున్నాడు. మేము పిలవగానే పలికేలా వున్నాము కాబట్టి మా మామగారికి సర్జరీ అనగానే వచ్చి వాలిపోయాము. హాయిగా వున్నారు వాళ్ళు అని తన అభిప్రాయం తాను కుండ బద్దలు గొట్టినట్టు చెప్పుకుపోయాడు సత్య. అవునన్నట్టు తన తల ఊపుతూ వింటున్నాడు రాజేష్. రాజేష్ తల్లిదండ్రులు తమ సొంత ఊళ్ళోనే వుంటున్నారు తన అన్నా వదినల్తో. కనుక కొంత నిశ్చితంగానే వుంటుంది రాజేష్ కి. అప్పుడప్పుడు తన ఇంటికి వస్తూ వెళ్తూ వుంటారు. అత్తమామలకి నిత్య ఒక్కతే కూతురు. ఈ ఊళ్ళోనే పక్క ఏరియాలో వుంటారు. తరచూ రాకపోకలు సాగిస్తూ వుంటారు వాళ్ళు కూడా. ఈలోగా ఆ పెద్దాయన మళ్ళీ లిఫ్ట్ దిగి అలాగే బుడిబుడి అడుగులు వేసుకుంటూ దగ్గరకు వచ్చారు. ఈసారి మరింత నిశితంగా గమనించాడు రాజేష్. ఆయన చెయ్యే కాదు మెడ కూడా సన్నగా వణుకుతున్నట్టుగా ఊగుతోంది. పాపం ఇంత వృద్ధాప్యంలో ఆయనకే ఇలా వుంటే భార్యను చూసుకోవలసి రావటం ఎంత దారుణం అనుకున్నాడు. పెద్దాయన పక్కకి వచ్చి కూర్చుంటూ చాలా thanks బాబూ! ఏదో సంతకం కావాలని పిలిచింది నర్సు అన్నారు. పర్వాలేదండీ. ఎవరున్నారండీ ఐసీయూలో అని అడిగాడు రాజేష్. మా ఇంటావిడ బాబూ! నాలుగేళ్లుగా నలతగానే వుంది. 2 రోజుల కిందట రాత్రి ఉన్నట్టుండి వాంతులు చేసుకుంటే ఇక్కడికి తీసుకువచ్చాం బాబూ అన్నారు. ఇప్పుడు బాగానే వుందా అండీ అన్నాడు రాజేష్. వాంతులు ఆగేలా ఏదో మందు ఆ రాత్రే ఇచ్చారు. ఏవేవో టెస్టులు చేశారు. ఊపిరితిత్తుల్లో ఏదో ఇన్ ఫెక్షన్ మొదలై ఇప్పుడు మెదడుకి చేరిందన్నారు. సర్జరీ అవసరమా లేదా అని డాక్టర్లు మాట్లాడుకుని ఇదిగో ఇందాకే సర్జరీ చేసి చూద్దామని నిర్ణయించారు బాబూ! అందుకే సంతకం పెట్టమంటే వెళ్ళి వచ్చాను అన్నారాయన ఆయాసంగా ఒక్కొక్క మాట పలుకుతూ.
మీ పిల్లలెవరూ దగ్గర్లో లేరా అండీ? అని అడిగాడు సత్య. ఉన్నారు బాబూ! ముగ్గురు పిల్లలు ఈ ఊర్లోనే ఉన్నారు. రాత్రొకరు, పగలొకరు ఇక్కడే ఉంటున్నారు. నన్నింటికి వెళ్ళిపొమ్మన్నారు. నేనే ఇక్కడ ఉంటానని పట్టుబట్టాను. కొడుకు కోడలు స్నానాలు భోజనాలు చేద్దామని ఇందాకే వెళ్ళారు. కూతురు అల్లుడు ఇప్పుడు నాకు భోజనం తీసుకొస్తారు. రాత్రి మళ్ళీ చిన్న కొడుకు వస్తాడు అన్నారు. సత్య, రాజేష్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మనం అనవసరంగా బోలెడు కథలు అల్లేసుకున్నాం కదా అన్నట్టు కళ్ళతోనే కనీ కనిపించకుండా నవ్వుకున్నారు. నేను ఫుడ్ కార్పొరేషన్లో పనిచేసి రిటైరయ్యాను బాబూ! మాకు 22 ఏళ్లలోపే పెళ్ళయింది. అది నా మేనకోడలే. పాపం 60 ఏళ్లపైనే ఒకరికొకరం తోడుగా గడిపాం. అదలా మాటా పలుకు లేకుండా మంచం మీద పడి ఉంటే అని దుఃఖం పొంగుకురాగా వాక్యం పూర్తి చేయలేక ఆగిపోయి కళ్ళు తుడుచుకున్నారాయన. సత్య, రాజేష్ ఏమీ మాట్లాడలేదు. అలాగే ఆయన్ని చూస్తూ కూర్చున్నారు. ఆయనే మళ్ళీ మాట్లాడారు. పిచ్చిపిల్ల. చిన్నప్పట్నుంచీ గలగలా మాట్లాడేది. కమ్మగా పాటలు పాడేది. ఈ మధ్య ఒక మూడేళ్లుగా ముసలిదయ్యింది. ఏదో మూడు పూటలా వెళ్ళదీస్తూ వస్తున్నాం ఇద్దరం ఉన్నాం గనుక. పేరుకి మొగుడు పెళ్ళాలమేగాని చిన్నప్పట్నుండీ అది నా ఫ్రెండే. కలిసి ఆడుకున్నాం. నాకు 84 అయితే దానికి 81 ఏళ్ళు. 81 సంవత్సరాల స్నేహం మాది. ఇప్పుడు ఉన్నట్టుండి అలా పడి ఉండడం చూస్తే ఏమీ తోచట్లేదు అన్నారు శూన్యంలోకి చూస్తూ పెదవి విరుస్తూ. రాజేష్ కి ఎందుకో పెద్దాయన చాలా నచ్చారు. 81 ఏళ్ల స్నేహం, అందులో 65 ఏళ్ల సంసార జీవితం. చాలా బాగుందండీ. ఆదర్శ దంపతులన్నమాట మీరు. మేమైతే ప్రతిరోజూ దెబ్బలాడుకుంటామండీ. మీలాంటి వాళ్ళ నుంచి ఎన్నో నేర్చుకోవాలి అన్నాడు రాజేష్. ఆదర్శం అనేది చూసేవాళ్ళు అనేమాటే బాబూ! మాటామాటా అనుకోకుండా ఏ మొగుడూ పెళ్ళాలూ ఉండరు. మళ్ళీ ఎంత త్వరగా కలిసిపోయాం అన్నదానిలోనే ఉంటుంది ఆదర్శమంతా. నాకు చాదస్తం ఎక్కువ. మా ఆవిడకి విసుగెక్కువ. ఇక ఊహించండి మా కాపురం ఎలాంటిదో అని గర్వంగా నవ్వారాయన. రాజేష్ కూడా చిన్నగా నవ్వి మరి ఎవరు సర్దుకుపోతారు? అని అడిగాడు. అది సర్దుకోకపోతే నేను, నేను సర్దుకోకపోతే అది అన్నారు ఇందులో ప్రత్యేకంగా చెప్పాల్సిందేముంది అన్న స్వరంతో. ఎవ్వరూ సర్దుకోకపోతే? అన్నాడు సత్య. ఇద్దరం కలిసి సర్దుకుపోవటమే. జీవితం చాలా చిన్నది బాబూ! మనం చూస్తుండగానే ఎదుగుతాం. పెళ్ళిళ్ళు అవుతాయి. పేరంటాలవుతాయి. పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఇలా రెప్పపాటులో అందరం కైలాసయాత్ర చేయాల్సిందే.
కోపాలతో కాలక్షేపం వల్ల ఏం మిగులుతుంది అన్నారు. మీకు కోపం రాదా అని అడిగాడు రాజేష్. ఎందుకు రాదు? దూర్వాసుడి పక్క సీటు నాకే. మొన్న 4 రోజుల క్రితం దాన్ని ఊరికే కోప్పడ్డాను. 4 సార్లు పిలిచినా పలకలేదని. వినికిడి తగ్గిన మనిషిని పట్టుకుని వినపడనందుకు కేకలేస్తే దానికి మనసు చివుక్కుమనదూ? ఒక పూటకి నాకు తెలివి వచ్చింది. కానీ ఆ రోజే అది ఈ హడావుడి చేసింది. ఇప్పుడు సారీ చెప్పాలని నాకున్నా అది నన్ను గుర్తుపట్టడం లేదు. అసలు కళ్ళు తెరవాలని, నన్ను చూడాలి కదా! కానీ సారీ చెప్పగలనో లేదో అంటూనే ఆయన కళ్ళనీళ్ల పర్యంతమయ్యారు. అంతలో మళ్ళీ పెద్దాయన ఫోన్ మోగింది. మాట్లాడాక నర్సుకి ఈ పాత ఫైలు కావాలట, ఇచ్చేసి వస్తాను, ఇంకోసారి బ్యాగు కనిపట్టి ఉండండి బాబూ అంటూ లేవబోయారు. రాజేష్ చటుక్కున లేచి నేనిస్తానండీ, ఫైలే కదా, మీరు కూర్చోండి అన్నాడు. అలా కాదులే బాబూ, ఆ వంకన ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని అంటూ ఆ చిన్ని చిన్ని అడుగులతో వణికే చేతులు, కాళ్లతో లిఫ్ట్ వైపుకి నడిచారు. కాసేపటికి సత్య బావమరిది వచ్చాడు. సత్య మరోసారి తన మామగారిని పలకరించి బయల్దేరిపోయాడు. రాజేష్ కి పనులు ఉన్నా పెద్దాయన పిల్లలు వచ్చేవరకు తోడుగా ఉండాలనిపించింది. ఆగాడు. ఇంకాసేపటికి వాళ్ళు వచ్చారు. డాక్టరుతో మాట్లాడారు. సర్జరీ వల్ల లాభం లేదని, ఇన్ ఫెక్షన్ బాగా పాకిపోయిందని, ఇంకొన్ని గంటలే ఆవిడకి ఉన్నాయని వాళ్ళు తండ్రికి చెప్పారు. కూతురు వెక్కి వెక్కి ఏడుస్తోంది. కోడలు ఆవిడను ఓదార్చుతోంది. అల్లుడూ, కొడుకులు డాక్టర్లతో మాట్లాడుతున్నారు. పెద్దాయన అలాగే కుర్చీలో కూలబడిపోయారు. ఈసారి ఆయన ఏడవటం లేదు. ఆయన చెప్పవలసిన సారీ చెప్పలేకపోయినందుకు బాధపడుతున్నారా? చిన్నతనంలో ఆవిడతో ఆడుకున్నవి గుర్తు చేసుకుంటున్నారా? పెళ్ళయ్యాక కలిసి పడిన సుఖదుఖాలు ఏమైనా తలుచుకుంటున్నారా? బతికించమని దేవుడిని కోరుకుంటున్నారా? ఆయనకే తెలియాలి. ఏమో బహుశా ఆయనకి కూడా తెలియదేమో! శూన్యంలోకి చూస్తూ అలా ఉండిపోయాడు. ఆవిడకి ఏమైనా అయితే ఆయన ఒంటరి అయిపోతారు. కంటికి రెప్పలా చూసుకునే పిల్లలు ఉన్నారని తెలుస్తోంది. కానీ పిల్లలు పిల్లలే. ఆవిడ ఆవిడే. ఆ స్నేహితురాలు లేని లోటుని ఎవ్వరూ తీర్చలేరు కదా! ఇక బయట చీకటి పడుతోంది. 20 కిలోమీటర్లు వెళ్ళాలి కనుక ఆయన్ని పిలిచి బాబాయిగారూ! పిన్నిగారికి ఏమీ కాకూడదని కోరుకుంటున్నాను. కంగారు పడకండి అన్నాడు. దేవుడే కాయాలి బాబూ! వెళ్ళిరండి అన్నారు హాండ్ షేక్ చేస్తూ.
రాజేష్ కాలింగ్ బెల్ కొట్టగానే నిత్య నవ్వు ముఖంతో తలుపు తీసింది. లోపలికి వెళ్ళి హెల్మెట్ తీసిన వెంటనే మంచినీళ్ళు ఇస్తూ, సారీ రాజేష్, పొద్దున్న ఏదో హడావుడి టైం అవ్వటం వల్ల నేనే పిచ్చిదానిలా నిన్ను అంటున్న నిత్య నోటికి చూపుడు వేలు అడ్డుపెట్టి ష్ అన్నాడు. తనతో తెచ్చిన క్యారీ బ్యాగ్ తీసి ఇచ్చాడు. నిత్య తనకిష్టమైన పానీపూరీల వాసనని మనసారా పీల్చి చిరునవ్వు నవ్వింది. తిరిగి చూసేసరికి టేబుల్ మీద పొగలు కక్కుతున్న తాజా కాఫీ కప్పులోంచి నురగను జుర్రుకుంటూ నిత్యకి కన్ను కొట్టాడు రాజేష్. ఇంకా కథ సమాప్తం. మీ అందరికీ ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe. అంతవరకు సెలవు.